అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మల్లారెడ్డి యూనివర్సిటీ మరియు మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్స్లో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ సురభి వాణిదేవి, యూనివర్సిటీ ఛాన్సలర్ కల్పన మల్లారెడ్డి, మల్లారెడ్డి విశ్వ విద్యాపీఠ్ వైస్ చైర్మన్ డాక్టర్ ప్రీతి భద్రరెడ్డి, వైస్ ఛాన్సలర్ విఎస్కే రెడ్డి, కాలేజీ సిబ్బంది, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
गुह्यप्रवराय गुरवे गुरगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्म सदाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाकण्ठकण्टकाय गीतसाराय गीतगर्भाय गीताय धीमहि गूढगुल्फाय कन्दमट्टाय गुणाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय धीमहि गणेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि श्रीगणेशाय धीमहि श्रीगणेशाय धीमहि।
We request our highly honored and revered chairman of Malla Reddy Group of Institutes. Sir is the M L A of
Women's Day జరుపుకోవాలి. ఈ ఉమెన్స్ డే సందర్భంగా గౌరవ పెద్దలు మన ఎమ్మెల్సీ మేడం వాణిదేవి గారు, ఉమెన్స్ డే సందర్భంగా గౌరవ రెస్పెక్టెడ్ మన ప్రిన్సిపల్ మాధవలత మేడం గారు, ఉమెన్స్ డే సందర్భంగా రెస్పెక్టెడ్ గౌరవ ఛాన్సలర్ కల్పనాదేవి గారు, డాక్టర్ ప్రీతి గారు, టీచర్స్, ప్రొఫెసర్స్, స్టూడెంట్స్ అందరికి కూడా నమస్కారం.
Now, the, for the information of the chief guest for the today's program is S. Vanidevi madam. Madam, this uh, these are only group of institutions in the entire state of Telangana, even entire.
We can do the puja. We go, we take care about the kids, we send them to the school, we come back, we again take care about the professional activity, whether we go to the office or stay at home, again we come back, again we take care about our, stud- uh, our kids, and again our husband and the mother-in-law and father-in-law, whoever it is around us. That's the power of a woman, which I feel.
So again, I would like to wish you a very happy Women's Day. Believe me, every day is a Women's Day, and especially enjoy yourself, be happy from within. And I would, last but not the least, I would say that as I have a live example in front of me, that is Kalpana ma'am. She has entirely sacrificed her life, and she has given that strength, that honor, that respect, that love, that affection to my father-in-law. That's the reason today he stands strong in this society. She might not believe this. I mean, I, I know father-in-law must believe. I mean, he will, he will be surely understanding this in the heart. But he also, he also sometimes expresses it. But she is the one I have
ఏమీ లేదు. తెలివికి స్పెషల్లీ ఆడ మగ తేడా ఏమీ లేదు. ఆకాశంలో సగం అన్నారు కానీ కొన్ని రంగాలకు మాత్రమే చాలా ఇప్పటిదాకా కూడా పరిమితం చేసినారు. ప్రతి కాలేజీలో చూస్తున్నాను నేను, దాదాపు తొంభై పర్సెంట్ టీచర్స్ అందరూ కూడాను ఆడపిల్లలే ఉన్నారు. హాస్పిటల్స్లో కూడా, నర్సింగ్లో కూడా వాళ్ళదే మెజారిటీ. కానీ కొన్ని రంగాలు పొలిటికల్గా నేను చెప్పొచ్చు, స్పెషల్లీ చాలా తక్కువ మంది మాత్రమే ముందుకు వస్తున్నారు పాలిటిక్స్లో. నేను కూడా చాలా మొహమాటపడి మొహమాటపడి ఇక మా అన్న మల్లారెడ్డి గారు లాంటి వాళ్ళందరి ప్రోత్సాహంతో కాస్త ఒక నాలుగు అడుగులు వేసాను. ఇది రెండోసారి ఇక్కడికి. ఇంతకుముందు ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలో మనకి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చిన సందర్భంగా నేను ఇక్కడికి వచ్చాను. వీళ్ళందరి సహకారంతో నేను గెలిచి మీ ముందున్నాను ఇలా ఎమ్మెల్సీ. కానీ చాలా తక్కువ మందికి ఇలాంటి రేర్గా అసలు ఇలాంటి అవకాశం రాదేమో. సో మనం పాలిటిక్స్కి భయపడాల్సిన అవసరం లేదు, మంచి నాయకత్వం కావాలి. ఆడపిల్లలు మాత్రమే అన్ని విషయాలు చాలా ఏమంటారు ఇంట్రికేట్ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేయగలరని నేను బాగా నమ్ముతాను. బ్రదర్స్ ఏమనుకోకండి, ఎందుకంటే చాలా సవరించాలి. నువ్వు భర్త ఒక ఐదు వందల రూపాయలు తెచ్చినా ఇల్లు గడుపుతుంది, వెయ్యి రూపాయలు తెచ్చినా ఇల్లు గడుపుతుంది. ఇంట్లో ఉన్న అందరికీ సమానంగా ఆహారం వచ్చేటట్టుగా, ఆరోగ్యం వచ్చేటట్టుగా చూస్తుంది. ఆ లక్షణం ఆడపిల్లలో ఉంది. ముఖ్యంగా మన దేశంలో చాలా సాక్రిఫైస్ చేస్తేనే కానీ ఇల్లు నిలబడడం లేదు. ఒక ఇల్లు తరతరాలుగా ఆ పేరుతో నిలబడాలంటే ఇందులో ఎక్కువ త్యాగాలు ఆడపిల్లలు చేస్తారు, అది మీరందరూ ఒప్పుకోవాల్సిందే. సో అలాంటి మహిళా శక్తిని ఒక్క రోజుకు మాత్రమే ఒక ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మాట్లాడుకోవటమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా, ప్రతిరోజు కూడా మన రోజే. ఫస్ట్ ప్రార్థనతోనే ఐగిరి నందిని నందిత మోదిని మనం అది పాడుకున్నాం. అది నిజం ఎప్పటికీ కూడాను. ఆడపిల్లల మహిళల భాగస్వామ్యం ఉంటేనే ఏ రంగమైనా కానీ ఇంకా అద్భుతంగా నడుస్తుందని నమ్మే వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని.
సో ఫ్రెండ్స్, ఎక్కువ సమయం తీసుకోకుండా మీ నుంచి సెలవు తీసుకుంటాను. Thank you so much. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నన్ను కూడా ఆహ్వానించినందుకు, ఇక్కడికి భాగస్వామ్యం చేసినందుకు thank you so much. Once again అందరికీ కూడా మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. సెలవు.